Tirupati జిల్లా ఎర్రవారిపాలెం బోడగనపల్లిలోని సుమారు నాలుగు ఎకరాల భూమి మరియు పావు ఎకరా బంజరు స్థలాన్ని గతంలో తమ తల్లిదండ్రులకు నాలుగు దశాబ్దాల క్రితం అమ్మిన రఘునాథరెడ్డి చనిపోయాడని, నేడు రఘునాథరెడ్డి వారసుడు విజయ్ కుమార్ రెడ్డి రౌడీ మూకలతో కబ్జా చేయాలని ప్రయత్నించాడని, అడ్డుకున్న తన తల్లి సరస్వతమ్మపై ఆదివారం ఉదయం దాడి చేశాడని, ఆమె రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నదని Tirupati ప్రెస్ క్లబ్లో ఆమె కుమార్తెలు రెడ్డమ్మ, మధురవాణిలు ఆరోపణలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సాయంత్రం వారు మాట్లాడుతూ తన తల్లిదండ్రులు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ భూమిని ఆన్లైన్లో పెట్టని కారణంగా ఈ ఘాతుకానికి ఒడిగడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూ బకాసుల నుండి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని అధికారులను వేడుకున్నారు.
పొలం గురించి పంత నలభై సంవత్సరాల క్రితం ఎనలవాండ్లపల్లి రఘునాథ రెడ్డి దగ్గర తీసుకున్నాము. వాళ్ళ కొడుకు విజయ్ కుమార్ రెడ్డి రోజు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని కొడుతున్నాడు. వైర్లు సాటర్లు అన్నీ పెరికి పెరికేస్తున్నాడు. మాకెవరు లేరు. మా నాన్న పదేళ్ళ క్రిందటే చనిపోయినాడు. మేము పక్కూరు, మా పెళ్ళయింది, పక్కూరులో ఉన్నాము. మా ముసి మా అమ్మను వచ్చి రోజు హింసిస్తున్నారు. మాకెవరు దిక్కు లేరు.
రెడ్డి అనే యనమలవారిపల్లి రఘునాథరెడ్డి కుమారుడు, ఆయన వాళ్ళ నాయన చనిపోయినాడు. ఆయన రోజు వచ్చి మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఇన్ని కేసులు పెట్టినారు, నన్ను ఏమైనా పీకినారా అని అంటూ దుర్భాషలాడినాడు. తెల్లారి వచ్చి పది మందిని పిలుచుకొచ్చి మా భార్య బయట లాగినాడు. అప్పుడు వాళ్ళ అమ్మ అడ్డం వచ్చింది, ఆమెను కొట్టినాడు. ఆమె కింద పడిపోగా ఆమె దగ్గర వీళ్ళు ఉండంగా ఈ వైర్లన్నీ లాగేసి స్టార్టరు అన్నీ ఇప్పుకొని ఇంకొక పది మందిని పిలుచుకొచ్చినారు. ఆ టైంలో ఏం చేసినారో తెలియదు, మేము లేము. వాళ్ళని కొట్టి మళ్ళా పరారైపోయినారు స్టార్టర్లో వెతుకొని. ఈమె చిన్న కూతురు పక్క ఊర్లో ఉంటుంది, ఆమె ఒంటరి మహిళ, ఊర్లోనే ఉంటుంది. ఆమెకు ఎవరి సపోర్టు లేదు. ఆమె అప్పులు చేసుకుంటూ మడి నాటుకుంటూ మాకు ఎగేస్తూ మళ్ళీ మేము తీర్చుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఒకటిన్నర ఎకరా మడి నాటినాము, వరి ఎండిపోతూ ఉంది. దానికోసమని మేము స్టార్టర్ వేసినప్పుడల్లా ఆ వైర్లు పెరికేయడము, మా పైన దౌర్జన్యం చేయడము, ఆ వైర్ స్టార్టర్లు ఎత్తుకుపోవడము, స్టార్టర్లు ఎత్తుకుపోయినప్పుడల్లా మేము కంప్లైంట్ ఇవ్వడము, పోలీసు వారు దాన్ని పట్టించుకోకపోవడము, తర్వాత స్పందనలో కూడా ఇచ్చినాము, వాళ్ళను కూడా రానియకుండా ఆపేస్తున్నారు. మాకు ఏదైనా న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మా ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి విన్నవించుకుంటున్నాము.